అందరికీ కూడా ఈ పంచడము చాలా ఆయన యొక్క సహాయానికి మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చేస్తా, బోర్కాడ పోయేస్తా అంటే మీరు గొడుగులు ఇయ్యద్దు. మీ నాన్న వాళ్ళకి ఇయ్యద్దు, మీ అమ్మ వాళ్ళకి ఇయ్యద్దు. ఈ గొడుగు మీకే.
చెప్పాలి. వీడియో చూసినా ఎప్పుడు వాళ్ళే వీడియోలోనే ఫోటో
అరే పాపలు మీరంతా.
అక్కడ చూడమ్మా, ఫోటో చూడాలి, తీసుకొని ఫోటో సైడ్ చూడాలి. Very good.
మేము ఎప్పుడు మీకు సేవ చేసి వచ్చే.
రా లింగమ్మా.
మీరు రారా?
మీరు రండి.
ఈరోజు Heart to Help Charitable Trust ఆధ్వర్యంలో సంగారెడ్డి డిస్టిక్ గుమ్మడిదల మండల పరిధిలో ఉన్న మంబాపూర్ ప్రాథమిక పాఠశాలలో ట్రస్ట్ ద్వారా ఈరోజు గొడుగులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. సో గతంలో కూడా ఈ గుమ్మడిదల మండల పరిధిలో ఉన్న గుమ్మడిదల హై స్కూల్ కానీ, కానుకుంట హై స్కూల్లో కూడా గతంలో కూడా 10th వాళ్ళకి ఎగ్జామ్ ఫీ కానీ, నోట్బుక్స్ కానీ, ఎగ్జామినేషన్ కిట్ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అదిగాక తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 20 జిల్లాలతో పాటు ఏపీలో కూడా ఒక 5-6 జిల్లాల్లో ఈ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సో నేను కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు 2010 నుంచి చేస్తాను, ఇప్పటికి 14 సంవత్సరాల నుంచి. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏమంటే మన పని మనం చేసుకుంటూ కొంత సమాజం కోసం పనిచేయడమే ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పనులు వాళ్ళు, ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. కానీ సామాజిక బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ సొసైటీ పైన మార్పు రావాలంటే ప్రతి ఒక్కరు నడుం బిగించి కొంత కొంత ప్రజలకు హెల్ప్ చేసే విధంగా ప్రతి ఒక్కరు ఉండాలి. ఆ మనస్తత్వం అనేది రావాలి. కాబట్టి ముఖ్యంగా మా ట్రస్ట్ ద్వారా 2010 నుంచి ఎడ్యుకేషన్, హెల్త్, ఎన్విరాన్మెంట్ are need పీపుల్కి 4 ప్రాజెక్టుల ద్వారా సేవలు రకరకాల రూపంలో ఇప్పటికీ 12 లక్షల మందికి సహాయం అందించాము 2010 నుంచి. కాబట్టి రాబోయే రోజులు కూడా మెయిన్ ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో పాటు ఎడ్యుకేషన్ అనేది ప్రతి మానవుడికి చాలా అవసరం. అది ఉంటేనే పేదవాడి జీవిత రాతను వారు మారుస్తుంది చదువు ఒకటి. కాబట్టి అలాంటి పిల్లలకి మేము ఎడ్యుకేషన్ పైన పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయిస్తుంటాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి చారిటీ ఈ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ముందుండి ఇంకా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా మా దాతల యొక్క సపోర్ట్ చాలా నాకు బాగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి కూడా నిజమైన ఎక్కడైతే అవసరమో అక్కడే అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నేను హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చాను. నాకు హైదరాబాద్లో చాలా స్కూళ్ళు ఉన్నాయి, రకరకాల పేదవాళ్ళు కూడా ఉన్నారు. అంతకంటే ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకే నిజమైన సేవ అనేది అవసరం. కాబట్టి అది ఎంత దూరమైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా అది చేరే విధంగానే నేను ఈ యొక్క కార్యక్రమాన్ని అందిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ పిల్లలకి వాళ్ళకి గొడుగులు ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశం కల్పించినందుకు ఉపాధ్యాయులు కానీ, గ్రామస్తులు కానీ, అలాగే పత్రికా విలేకరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.